మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టును నెమ్మది కలుగజేసియున్నాడు. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టును నెమ్మది కలుగజేసియున్నాడు. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టును నెమ్మది కలుగజేసియున్నాడు. దినవృత్తాంతములు రెండవ గ్రంథము పద్నాలుగవ అధ్యాయము ఏడవ వచనము.